హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం రెండో భార్య పార్ట్ 8. మరి కథలోకి వెళ్తే, ఆవిడ కోడలు అనగానే ఆశ్చర్యపోతూ ఆవిడ వెళ్ళే వైపే చూసి మళ్ళీ అందరి వైపు చూస్తూ అను చేతిలోని పాపం తీసుకుని సుబ్బుగారు శ్రీనుగారు ఆడిస్తూ ఉంటే, మా మున్ని అంతేలేమ్మా, ఎవరితో అయినా ఇట్టే వరుసలు కలిపేస్తుంది అని నవ్వుతూ అన్నారు ప్రేమగారు. అన్నీ అర్థమయ్యి అర్థం కానట్టు ఉన్న వాళ్ళ మాటలు వాళ్ళని అయోమయంగా చూస్తూ ఉండిపోయింది అను. అనుని దాక్కుని నవ్వుతూ చూస్తున్న మీరాకి మెడ దగ్గర వెచ్చటి ఊపిరి తగులుతున్నట్టు అనిపించి ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూడగానే తన్ని చూసి నవ్వుతున్న కిరణ్ కనిపించగానే ఊపిరి పీల్చుకొని, హలో అండి, ఏమైనా కావాలా అని పల్లికలిస్తూ అడిగింది. అండీనా అని మొహం అదోలా పెట్టి అనుకుంటూ సర్లే ఏదో ఒకటి అనుకొని హా కావాలి అని నవ్వుతున్నాడు కిరణ్. చెప్పండి ఏం కావాలి? Chicken, mutton, fish, prawns, biryani ఇంకా అని ఆలోచిస్తూ అడుగుతున్న మీరాను చూసి దీనికి ఎప్పుడు తిండి గోలే అని తల కొట్టుకుంటూ అవి కావు అని అన్నాడు కిరణ్. ఓ ఇవి కావా, మరి ఇంకేం కావాలి? హా చైనీస్, జపానీస్, ఫ్రెంచీస్ అని చెప్తున్న మీరాని విసుగ్గా చూసి నువ్వేమైనా కాక హోటల్లో పనిచేసావా అని అడిగాడు కిరణ్. లేదండి, ఎందుకలా అడిగారు అని అయోమయంగా చూస్తున్న మీరాను చూసి కాక హోటల్లో పనిచేసే సర్వర్ల లిస్ట్ చెప్తుంటేను అలా అనిపించింది అని వెటకారంగా అన్నాడు కిరణ్. ఓరి వెధవా, నన్నే అంత మాట అంటావా, చెప్తా నీ పని అని కోపంగా అనుకుంటూ మీరు మసాజ్ సెంటర్లో పనిచేస్తున్నారా అని వెటకారంగా అడిగింది మీరా. ఏ చీచీ, నీ మసాజ్ చేసే వాళ్ళ కనిపిస్తున్నానా అని చిరాగ్గా అంటున్న కిరణ్ని చూసి వచ్చే నవ్వును ఆపుకుంటూ కాదు మసాజ్ కాదు కానీ బాత్రూమ్ కడిగే వాళ్ళ కనిపిస్తున్నారు అని నవ్వు ఆపుకోలేక బయటికే పగలబడి నవ్వుతున్న మీరాన్ చూసి ఉడుక్కున్నాడు కిరణ్. అతన్ని చూసి నవ్వును ఆపుకుంటూ లేకపోతే నాతో పెట్టుకుంటావా అని లోపల అనుకుంటూ కన్నింగా చూస్తూ వెళ్ళిపోయింది మీరా. ఇక్కడ వీళ్ళు ఇలా ఉండగా అక్కడ అను కృష్ణ ప్రేమగా చూసే చూపుల నుంచి తప్పించుకోలేక కదల్లేక తలను దించేసి కిందికి చూస్తూ కష్టంగా కూర్చొని ఉంది. కృష్ణ మాత్రం లోకంతో సంబంధం లేకుండా అనుని ప్రేమగా చూస్తూ ఉన్నాడు. అప్పుడే పాప ఆడుతూ మెల్లిగా కృష్ణ కాళ్ళ దగ్గరకు వచ్చి గట్టిగా పట్టుకొని నాన్నా అని ముద్దుగా పిలిచింది. ఆ పిలుపు వినగానే ఆశ్చర్యంగా కిందికి చూసిన కృష్ణకి పాప నవ్వుతూ తన వైపే చూస్తూ మళ్ళీ ముద్దుగా నాన్న అని పిలవగానే తట్టుకోలేనంత సంతోషంగా అనిపించి వెంటనే పాపనెత్తుకుని గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు.
పాప పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు నాన్న అని అనకపోవటం, మొదటిసారి కృష్ణను చూసి నాన్న అని అనడం చూసి షాకింగ్గా పాపని కృష్ణని చూస్తూ ఉండిపోయిందను. వాళ్ళని అలా చూడగానే కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. వెంటనే వాటిని బయటికి కనపడకుండా తుడిచేసి ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అని వెంటనే పాప దగ్గరికి వెళ్ళి, తప్పు చిన్ని, వాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని అలా పిలవకూడదు అని చెప్తూ పాపని కృష్ణ దగ్గర నుంచి తీసుకోబోయింది. పాపని ఇవ్వకుండా అనువైపు కోపంగా చూసి మళ్ళీ పాప వైపు ప్రేమగా చూస్తూ, నీకెలా కావాలంటే అలా పిలవచ్చు అని నవ్వుతూ చెప్పగానే కృష్ణ అన్నది అర్థమైనట్టు చిన్నగా నవ్వుతూ కృష్ణ చుట్టూ చేతులు వేసి మెడవంపులో తలని పెట్టి పడుకుంది పాప. పాప అలా చేయగానే మనసంతా హాయిగా అనిపించి పాపని హత్తుకుని కళ్ళు మూసుకుని ఉండిపోయాడు కృష్ణ. అప్పుడే అక్కడికి వచ్చిన ప్రేమ, ముస్కాన్ గారు అందరు వాళ్ళని అలా చూసి సంతోషంగా చూస్తూ ఉండిపోయారు. అను మాత్రం కళ్ళల్లో నీళ్లతో చూస్తూ, ఎందుకురా దూరం అవ్వలేను అన్న దగ్గర అవుతున్నావు, ఏం తెలియని ఆ పసి మనసులో అందమైన ఊహని కల్పిస్తున్నావు. రేపు ఆ ఊహ నిజం కాదని తెలిస్తే ఆ తట్టుకోగలదా, నీ నుంచి దూరంగా వెళ్ళగలనా అని మనసులో బాధపడుతూ వాళ్ళని చూస్తూ ఉంది. అప్పుడే అనువైపు చూసిన కృష్ణ అను కళ్ళల్లో నీళ్లు చూసి తనేమనుకుంటుందో ఊహించి, ఒకసారి నువ్వు దూరమై ప్రాణం లేని శరీరంలా అందరి మధ్యలో ఉన్నాను, కానీ ఇప్పుడు నీతో పాటు ఈ చిన్ని ప్రాణం కూడా దూరమైతే ఈసారి ఈ శరీరం కూడా ఉండదు అని మనసులో అనుకుంటూ అను కళ్ళల్లోకి బాధగా చూస్తూ ఉండిపోయాడు. కృష్ణ మనసులో అనుకున్నది అర్థమయ్యి మనసంతా బాధగా అయిపోవటంతో అక్కడ ఉండలేక పాపకి పడుకునే టైం అయింది, పడుకోబెట్టాలని చెప్పి కృష్ణ తన వైపు బాధగా చూస్తున్నా కూడా పట్టించుకోకుండా పాపం తీసుకుని అందరి వైపు చూసి వస్తాను అని ఎవరు పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోయిందను. అను అలా వెళ్ళిపోవటం చూసిన మీరా అందరి వైపు చూసి, అది తనకి తలనొప్పిగా ఉంది అని చెప్పింది కదా, రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళి అని చెప్తూ ఉండగా అను గురించి మాకు అంతా తెలుసు అని ఆమె వైపే ఆశ్చర్యంగా చూస్తున్న మీరాను చూసి కృష్ణ మాతో అంతా చెప్పాడు అని బాధగా తల ఊపుతూ చెప్పారు ప్రేమగారు. అవును అన్నట్టు కళ్ళు ఆర్పిన కృష్ణను చూసి కొంచెం బాధగా, నువ్వేం చేయాలనుకున్నా చెయ్యి, కానీ తన మనసు బాధపడకుండా ఉండేలా చెయ్యి అన్నయ్యా అని చెప్పి అను దగ్గరికి వెళ్ళింది మీరా.
మీరా వెళ్ళిపోయాక అందరూ నిట్టూరుస్తూ కృష్ణ వైపు చూస్తూ ఉండిపోగా కృష్ణ పక్కన కూర్చుని అతని చేతిని పట్టుకుని తన వైపు చూస్తున్న కృష్ణను చూసి, నేను ఒకటి చెప్తాను వింటావా అని ప్రేమగా అన్నారు ప్రేమగారు. పక్క వాళ్ళు కష్టంలో ఉంటే మనకెక్కడ ఆ కష్టం చుట్టుకుంటుందో అని కనీసం పలకరించడానికి కూడా భయపడే వాళ్ళున్న ఈ రోజుల్లో కష్టంలో కనిపించిన మొదటి క్షణం నుంచి ఇప్పటి వరకు తన్ని వదలకుండా మరో అమ్మలా చూసుకుంటూ ఇప్పటి వరకు నా ప్రాణాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ వచ్చారు. ఒక రకంగా మీ వల్లే నా అను ఇవాళ నా ఎదురుగా ఉంది. మీరే గనుక ఆ రోజు తన్ని ఇక్కడికి తెచ్చి ఉండకపోతే తను ఇలా ఉండేది కాదేమో అని కష్టంగా బాధపడుతూ చెప్పి, అందుకే మీరంటే నాకు చాలా అభిమానం, గౌరవం అని శ్రీను ప్రేమగారిని చూస్తూ, మీరు నన్ను పర్మిషన్ అడక్కండి ప్లీజ్, ఏదైనా మీ కొడుకునే అనుకొని చెప్పండి అని చెప్తున్న కృష్ణను చూసి కళ్ళల్లో నీళ్లు వచ్చేసాయి ఇద్దరికి. కృష్ణని ప్రేమగా హత్తుకుని తర్వాత దూరం జరిగి, నువ్వు అనుకున్న నీ ప్రాణం మరో చిన్న ప్రాణాన్ని తీసుకుని నిన్ను చేరే రోజు తొందరలోనే వస్తుంది అని సంతోషంగా చెప్పారు శ్రీనుగారు. మీ సీరియల్ సెంటిమెంట్స్ అయిపోతే నేను చెప్పాలనుకున్నది చెప్తాను అని వెటకారంగా అంటున్న ప్రేమగారిని చూసి, నిన్ను పట్టించుకోకుండా మేం మాట్లాడుకుంటున్నామని నీ కుళ్ళు కదా అని ఉడుక్కుంటూ అన్న శ్రీనుగారు. అబ్బో, మిమ్మల్ని చూసే నేను కుళ్ళుకోవాలి మరి, పెద్ద ఆల్ ఇండియా అందగాళ్ళు కదా మీరు మరి అని వెటకారంగా అంటున్న ప్రేమగారిని చూసి, ఒసేయ్ నేను అందగాన్ని కాబట్టే మీ వాళ్ళు కోరి మరి నిన్ను ఇచ్చి కట్టబెట్టారు, లేకపోతే అని శ్రీనుగారు అంటూ ఉండగా, ఏ పుచ్చిపల్ల పుల్లమ్మనో ఏ పల్లుడిపోయినా పంకజాన్ని చేసుకుని ఉండేవారు కదా అని నవ్వును ఆపుకుంటూ అన్నారు ప్రేమగారు. పైకి చూసి ఒకసారి ప్రేమగారు చెప్పిన విజువల్ పుచ్చిపోయిన పళ్ళని బయటకు కనిపించేలా నవ్వుతున్న పుల్లమ్మ ఒకవైపు, పళ్ళుడిపోయి నవ్వితే ఏదో సొరంగ మార్గం కనిపించేలా ఉన్న పంకజం ఒకవైపు, మధ్యలో ఏడు మొహంతో ఉన్న తన్ని ఊహించుకోగానే భయంగా అమ్మో వద్దు అని అరిచిన శ్రీనుగారిని చూసి అందరూ గట్టిగా నవ్వేశారు. ఆనందంతో కళ్ళల్లో నీళ్లు వచ్చేలా నవ్వుతున్న కృష్ణను చూడగానే అందరికీ చాలా సంతోషంగా అనిపించి అలా చూస్తూ ఉండిపోయారు. కొద్దిసేపటికి అలానే నవ్వుతున్న కృష్ణ అందరూ తన వైపు చూస్తూ ఉండటం చూసి తన్ని తాను సర్దుకొని టాపిక్ డైవర్ట్ చేస్తూ, ఆంటీ ఏదో చెప్తానన్నారు కదా, ఏంటది అని ప్రేమగారి వైపు చూసి అడిగాడు కృష్ణ.
అప్పటి వరకు కృష్ణ వైపే ప్రేమగా చూస్తున్న ప్రేమగారు కృష్ణ పిలుపుకు తేరుకొని అతని చుట్టూ చేతులు తిప్పి మెటికలు విరిచి, నువ్వెప్పుడూ ఇంతే సంతోషంగా ఉండాలి నాన్న అని మనస్ఫూర్తిగా చెప్పి, ఇలా ఎన్ని రోజులు నీ ప్రేమను అనుకు చెప్పకుండా నీ లోపల దాచుకుని తనకి దూరంగా ఉంటావు అని కృష్ణ వైపు చూస్తూ అడిగాడు. ఏం చేయను ఆంటీ, కనీసం నాకు తనతో మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. మరి ఎలా నా ప్రేమను తనకి చెప్పేది? ఇప్పుడు మీరే చూసారు కదా, నా దగ్గర ఉంటే ఎక్కడ తన ప్రేమ బయటపడిపోతుందో అని భయపడుతూ వెళ్ళిపోయింది అని అంటున్న కృష్ణను చూసి, అలా అని ఎన్ని రోజులు ఇలానే ఉంటారు అని అడిగారు ప్రేమగారు. సైలెంట్గా ఉన్న కృష్ణను చూస్తూ అను మనసులో ఎంత ప్రేమ ఉన్నా తన చుట్టూ ఉండే పరిస్థితులు, తన జీవితంలో జరిగిన సంఘటనలు అన్నీ కూడా తన మనసు చుట్టూ అడ్డుగోడలుగా మారిపోయాయి. నీ మీద ప్రేమను బయటికి రానివ్వటం లేదు. పెళ్ళై భర్త చనిపోయి ఒక బిడ్డతో ఒంటరిగా బతికే ఆడది అంటే అందరికీ చులకనే. ఎప్పుడెప్పుడు ఆ ఆడపిల్ల ఒంటరిగా దొరుకుతుందా అని గోతికాడ నక్కల్లా చూసేవాళ్ళు కొందరైతే, పక్క వాళ్ళని ఎప్పుడు మాటలతో పీకుతుందామా అని చూసేవాళ్ళు కొందరు. వీటన్నిటిని భరిస్తూ తన కూతుర్ని చూసి ఈ బాధలన్నీ మర్చిపోతుంది. పైగా తన మనసులో తాను ఒక నష్టజాతకురాలు అని ముద్ర పడిపోయింది. తన మనసు నీ ప్రేమను కావాలి అనుకున్నా కూడా తన వల్ల నీకేమైనా జరిగి నీ జీవితం పాడవుతుందేమో అని భయం వల్ల నీకు దూరంగా ఉండడానికి ట్రై చేస్తుంది. నువ్వెంత దగ్గర అవ్వాలనుకుంటే అంత దూరంగా వెళ్తుంది అను అని చెప్తున్న ప్రేమగారిని చూసి, మరి ఎలా అంటే నేను తనకి దగ్గరయ్యేది, నా ప్రేమను ఎలా చెప్పాలి అని బాధగా అడుగుతున్న కృష్ణని అందరూ బాధగా చూస్తూ ఉండిపోయారు. కృష్ణ చేతిని తన రెండు చేతులతో పట్టుకొని, నీ ప్రేమ అను మనసుకు చేరాలి, తన మనసు చుట్టూ ఉన్న అడ్డుగోడలన్నీ పోవాలి, నీ ప్రేమ తన మనసుకు చేరి నీ ప్రేమ కావాలనుకోవాలి, నీతో జీవితాంతం బతకాలనుకోవాలి. అంటే నీ ప్రేమ తనకి చెప్పడం కంటే తన మనసుకు అర్థమయ్యేలా చూపించడం మంచిది నాన్న. మాటలతో చెప్పలేని ప్రేమను చేతులతో చూపించవచ్చు. నేను చెప్పేది నీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను అని కృష్ణ వైపు చూస్తూ, నువ్వు లేట్ చేసే కొద్దీ లేట్ అవుతూనే ఉంటుంది. నువ్వు తొందరగా నీ ప్రేమని చెప్పి తన మనసులో ఉన్న భయాన్ని దూరం చేసి నీ ప్రేమ మీద నమ్మకాన్ని పెంచు అని ప్రేమగా చెప్పారు ప్రేమగారు.
ప్రేమగారి మాటలు విన్నాక ధైర్యంగా అనిపించి ప్రేమగారి వైపు చూసి, నా ప్రేమ తనకు అర్థమవ్వాలి అనుకున్నాను, కానీ తను నన్ను చేరటానికి తన చుట్టూ ఉన్న భయాల్ని దూరం చేయాలి అనే ఆలోచన రాలేదు. చాలా thanks aunty. ఇప్పుడు మీరు చెప్పకపోతే నేను ఇలానే తన కోసం లైఫ్ లాంగ్ వెయిట్ చేస్తూ ఉండిపోయేవాడినేమో. చాలా చాలా thanks aunty అని మనస్ఫూర్తిగా నవ్వుతూ చెప్పాడు కృష్ణ. నీ thanks ఏం వద్దు, తొందరగా మీరిద్దరూ ఒక్కటయ్యి మాకు ఒక డజన్ మంది పిల్లలను కని ఇవ్వండి చాలు అని అన్నారు ప్రేమగారు. దానికి కృష్ణ సిగ్గుపడుతూ చిన్నగా నవ్వుకోగా కిరణ్ మాత్రం ఏంటి డజన్ మంది పిల్లలా అని షాక్ అవుతూ అడిగి, చిల్డ్రన్ కేర్ సెంటర్ ఏమైనా ప్లాన్ చేస్తున్నారా సైడ్ బిజినెస్ కింద అని వెటకారంగా అడిగాడు. ఏ కాదురా, రోజు వీళ్ళ మాడిపోయిన మొహాలు చూడలేక బోర్ కొడుతుంది అని శ్రీనుగారు వాళ్ళ వైపు చూస్తూ చెప్పి, అదే ఇంటి నిండా పిల్లలు ఉన్నారనుకో చూడ్డానికి చాలా బాగుంటుంది, మాకు కూడా ఫుల్ టైం పాస్ అవుతుంది అని ప్రేమగారు అంటూ ఉండగా, హా మాకు వీళ్ళ మొహాలు చూసే బాధ తప్పుతుంది అని ముస్కాన్ గారు సుబ్బుగారి వైపు చేతిని పెట్టి చూపిస్తూ నవ్వుతూ అని ఒకరినొకరు చూసుకొని హైఫై ఇచ్చుకున్నారు ప్రేమగారు ముస్కాన్ గారు. పాపని ఎత్తుకుని పైకి వచ్చిన అను పాపని పడుకోబెట్టి పక్కనే కూర్చుని పాప చేతిని పట్టుకుని తన వైపు చూస్తూ కింద జరిగింది గుర్తు చేసుకుని బాధపడుతూ, నీకమ్మా నాన్న అన్నీ నేనేరా చిన్ని, నువ్వు నేను అంతే, నీకు నేను నాకు నువ్వు చాలరా, మనకెవరు వద్దు అని అనుకుంటూ ఉండగా తన వెనకే వచ్చిన మీరా అను మాటలు విని, నేను కూడా వద్దా, అంతేలేవే, నువ్వే నా ఫ్రెండు, నీ ముందు అవుతాను బెండు, నువ్వు బాధలో ఉన్నప్పుడు అయ్యాను దిండు, నువ్వు భయపడుతున్నప్పుడు ధైర్యం కోసం ఇచ్చాను నా హ్యాండు, నువ్వు సంతోషంలో ఉన్నప్పుడు తినిపించాను కలకండు, ఈ లైఫ్కి నువ్వు చాలు ఎండు, ఉఫ్ అనుకున్నా కదా నాకిలా అవ్వవలసిందేలే అని ఆయాసపడుతూ బుంగమూతి పెట్టుకుని అను పక్కన వేరే వైపు మొహం పెట్టుకుని కూర్చుంది. అప్పటి వరకు బాధగా ఉన్న అనుకి మీరా మాటలు విని నవ్వు రాగా మీరా బుంగమూతి చూసి నవ్వు నాపుకోలేక గట్టిగా నవ్వేసింది అను. హమ్మయ్యా నవ్వేశావా, అబ్బా లేకపోతే ఎప్పుడు చూడు కార్తీక దీపంలో సీరియల్లో డాక్టర్ బాబు కోసం ఏడ్చే వంటలక్కలాగా ఏడుపు మొహం వేసుకుని ఉంటావు. అక్కడేమో వంటలక్క, ఇక్కడేమో నువ్వు పంతులక్క, సరిపోయారు ఇద్దరికిద్దరు అని అంటున్న మీరాను చూసి నవ్వి నవ్వి కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి.
కొద్దిసేపటికి తేరుకొని మీరాను చూసి చిన్నగా నవ్వుతూ తన పక్కకి జరిగి మీరా చుట్టూ హత్తుకున్నట్టుగా చేతులు వేసి తన భుజం మీద తలపెట్టి, నువ్వు నాకున్న ఒకే ఒక్క బెస్ట్ ఫ్రెండ్వి, మరి నిన్ను ఎలా వద్దనుకుంటున్నాను చెప్పు. నీ ఉన్నా లేకపోయినా నువ్వు నాకెప్పటికీ ఫ్రెండ్వే. మనం కలిసిన మొదటి క్షణం నుంచి ఇప్పటి వరకు ఎలా ఉన్నామో ఇకపై కూడా అలానే ఉంటాము, సరేనా అని మీరా వైపు చూస్తూ చెప్పింది అను. ఇలా అన్నావు బాగుంది, అయినా నువ్వు వదిలినా నేను వదలనుగా, నువ్వెక్కడికి వెళ్ళినా నీ వెనక నిన్ను వీడని నీడను నేనే అనుకుంటూ వచ్చేస్తా అని బేస్ వాయిస్తో కామెడీగా అంటున్న మీరాను చూసి నవ్వుతూ, సరేలేవే బాబు చాలిక, మన అరుపులు నవ్వులకి పాపలేచేలా ఉంది అని అంటూ, అవును ఇంతకేమైనా తిన్నావా అని అడిగింది అను. ఎక్కడే బాబు, ఓపీలన్నీ చూసి వచ్చే వరకు ఈ టైం అయింది, కడుపులో ర్యాట్స్ కారం సాడుతున్నాయి అని కడుపు పట్టుకుని మొహం బేలగా పెట్టి చెప్పింది మీరా. నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా, తినడానికి ఏమైనా చేసి పెడతా ఈ లోపని మీరా వాష్రూమ్లోకి వెళ్ళిపోగానే పాప పక్కన పిల్లో సజెస్ట్ చేసి కిచెన్లోకి వెళ్ళిపోయింది అను. వాళ్ళని చూసి నవ్వుతున్న ప్రేమ ముస్కాన్ గారిని చూసి ఉడుక్కుంటూ, మిమ్మల్ని రోస్ట్ చేయటం ఆపి మాకు రోస్ట్ చేసి పెట్టేది ఏమైనా ఉందా, లేక ఇలా అని నవ్వుతూ ఉంటారా అని అన్నారు శ్రీను సుబ్బుగారు. అయ్యో మర్చిపోయాము అనుకుంటూ అందరు పదండి, ఇప్పటికే లేట్ అయిపోయింది, భోజనం చేద్దురు పదండి అంటూ అందరు తిన్నాక హాల్లో మాట్లాడుతూ కూర్చున్నారు. కొంచెం సేపు రెస్ట్ తీసుకుంటాను అని కృష్ణ రూమ్లోకి వెళ్ళిపోగానే అతని వెనకే కిరణ్ కూడా కృష్ణ రూమ్లోకి వెళ్ళాడు. రూమ్కి వెళ్ళగానే బెడ్పై కూర్చుని ఆలోచిస్తున్న కృష్ణను చూసి, ఏం ఆలోచిస్తున్నావు బా అని నవ్వుతూ అడిగిన కిరణ్ని కోపంగా చూసి, ఆ నిన్ను బెల్ట్తో కొట్టాలా లేకపోతే షూతో కొట్టాలా అని ఆలోచిస్తున్నాన్రా అని అన్నాడు కృష్ణ. అంత వైల్డ్ డెసిషన్ ఎందుకురా బా, ఏ దిక్కుమాలిన పని చేశానో చెప్తే నన్ను నేనే కొట్టుకుంటాను కదా, నీ చేతులకెందుకు అంత కష్టం అని భయపడుతూ అంటున్న కిరణ్ని చూసి, మీరా దగ్గర అను గురించి ఏమన్నావు అని కోపంగా అడిగాడు కృష్ణ. ఇరికించేసింది రాక్షసి అని మీరాని తిట్టుకుంటూ కృష్ణ వైపు చూసి గుటకలు మింగుతూ, అది అంటే అప్పుడు అని అంటున్న కిరణ్ని చూసి, చెప్తావా లేదా, దగ్గరకు వచ్చి అడగనా అని కృష్ణ అనగానే, వద్దు నువ్వెందుకు రావటం, నేను చెప్తాగా అని రే కిరణ్గా నీకెందుకు అంత నోరుండదే నీకు, ఇప్పుడు అనుభవించు అని మనసులో తన్ని తాను తిట్టుకుంటూ కృష్ణ వైపు భయంగా చూసి జరిగిందంతా చెప్పాడు కిరణ్. తన వైపే కోపంగా చూస్తున్న కృష్ణను చూసి బాధగా, నేను కావాలని అనలేదు మామ, నువ్వు అనును తలుచుకుని బాధపడుతూ మాకందరికీ దూరమయ్యావు అని బాధలో అలా అనేసాను తప్ప నేను అను అలాంటి పరిస్థితుల్లో ఉంటుందని ఊహించలేదు. నువ్వు అను గురించి కనుక్కోమన్నప్పుడే నేను తన గురించి ఎంక్వైరీ చేయవలసింది. ఒక రకంగా అనిలా ఉండడానికి నేను కూడా ఒక కారణమే అని బాధపడుతున్న కిరణ్ని చూసి దగ్గరికి వెళ్ళి హత్తుకుని, అలా అనుకోకురా, నువ్వు నా మీద ప్రేమ వల్ల నువ్వు మీరాతో అలా అన్నావు, అంతేకాని కావాలని కాదుగా. ఇంకా మేము ఇలా బాధపడుతూ ఉండాలని రాసిందేమో, అందుకే ఇలా ఇప్పుడు కలిసాము. నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు, జరిగిందంతా మర్చిపో, మీరాకి సారి చెప్పు. నీకు నేనంటే ఎంత ఇష్టమో మీరాకు కూడా అను అంటే అంతే ఇష్టం. నువ్వు అనుని అలా అనడం తట్టుకోలేక నీకు దూరంగా ఉంటుంది, అంతేకాని నీ మీద ప్రేమ లేక కాదు అని చెప్పి కిరణ్ని నార్మల్ చేసి ఇద్దరు మాటలు పడిపోయారు. ఆ రోజు రాత్రి భోజనం చేసి మాట్లాడుతూ పడుకున్నాక ఎంతకీ నిద్ర పట్టక లేచినాను. పడుకున్న మీరని చూసి మెల్లిగా చప్పుడు చేయకుండా లేచి డోర్ దగ్గరికి వేసి హాల్లోకి వచ్చి ఎప్పట్లా డైరీని చూసి ప్రేమగా తడుముతూ, నువ్వు దూరంగా ఉన్నప్పుడు ఒక్కసారైనా నిన్ను చూడగలిగితే బాగుండనుకునేదాన్ని. ఇప్పుడు నువ్వు ఇంత దగ్గరగా వచ్చాక నన్ను నేను ఆపుకోవడం కష్టంగా ఉంది. నీ కౌగిల్లో కరిగిపోమని మనసు పోరు పెడుతూ ఉంటే దాన్ని ఆపలేక నాలో నేనే నలిగిపోతున్నాను అని రాస్తూ ఉన్న అను భుజంపై పడిన చేతిని చూసి, మీరా ఏంటని గోలా, ప్రశాంతంగా నా మనసులో ఫీలింగ్స్ కూడా రాసుకునివ్వవు అని అంటూ వెనక్కి తిరిగి చూసినాను. షాక్ అవ్వగా చేతిలోని డైరీని కింద పడేసింది. మరి నెక్స్ట్ పార్ట్లో తన మాజీ భర్త రవి మళ్ళీ కనిపిస్తాడు. రవిని చూసి అను ఎలా రియాక్ట్ అవుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. నెక్స్ట్ పార్ట్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూనండి. Thank you for listening.